Welcome to movie lovers. Harihara Veeramallu. అబ్బా, 5 ఏళ్ల నిరీక్షణ. థియేటర్లో పవర్ స్టార్ ఎంట్రీకి విజిల్స్, పేపర్ల వర్షం, ఆ ఫీలింగే వేరు. ఇప్పుడే Harihara Veeramallu first day first show movie చూసి బయటకు వచ్చాను. కళ్ళు ఇంకా ఆ విజువల్ వండర్ నుండే బయటకు రాలేదు. మనసు మొత్తం వీరమల్లు చేసిన సాహసాల చుట్టూనే తిరుగుతుంది. ఇంతకీ సినిమా ఎలా ఉంది? మన పవర్ స్టార్ 5 ఏళ్ల తర్వాత వచ్చిన కంబ్యాక్ బ్లాక్ బస్టర్ లేక అంచనాలను అందుకోలేక నా మాటల్లో, నా స్టైల్లో వినండి. ఒక్క ముక్కలో చెప్పాలంటే హరిహర వీరమల్లు ఒక కంటికి నిండుగా కనిపించే భారీ రాజభోజనం. కానీ కొన్ని వంటకాల్లో ఉప్పు కొంచెం అటు ఇటు అయ్యింది. సినిమాలో ఏం నచ్చింది, ఆ రుచులు ఏంటి? పవన్ కళ్యాణ్ వన్ మ్యాన్ షో ఒక అగ్నిపర్వతం. ముందుగా పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి. అబ్బా, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? వీరమల్లుగా ఆయన స్క్రీన్ ప్రజెన్స్, ఆ కళ్ళల్లో పవర్, నడకలో రాజసం. ఫ్యాన్స్కు ఇది ఫుల్ మీల్స్ కాదు, ఒక పండగ భోజనం. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్లలో కత్తి తిప్పిన తీరు, గుర్రస్వారీ చేసిన విధం వావ్! కొన్ని చోట్ల ఆయన చెప్పే డైలాగులకు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ గూజ్ బంప్స్ రావడం ఖాయం. 5 ఏళ్ల గ్యాప్ తర్వాత వచ్చిన ఆయన ఎనర్జీ ఇసుమంతైనా తగ్గలేదు, పైగా పదింతలైంది. ఈ సినిమాకు అతిపెద్ద బలం పవన్ కళ్యాణ్ గారే, ఇది నిజం. సో విజువల్ గ్రాండియర్ ఒక స్కేల్, సినిమా స్కేల్ visuals అద్భుతం. 17వ శతాబ్దం నాటి మొఘల్ కోటలు, ఆ కాలం నాటి వాతావరణం, కాస్ట్యూమ్, ప్రతి ఫ్రేమ్లోనూ నిర్మాత ఎంఎం రత్నం గారి ప్యాషన్, పెట్టిన ఖర్చు మనకు కనిపిస్తుంది. కెమెరా వర్క్ సినిమాకు ఒక పెయింటింగ్లా మార్చేసింది. థియేటర్లో చూస్తున్నంతసేపు ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. First half, interval bang. Cinema first half చాలా వేగంగా, ఎంగేజింగ్గా సాగుతుంది. వీరమల్లు పాత్రకు పరిచయం చేసిన విధానం, అతని సాహసాలు, కథలోకి మనల్ని తీసుకెళ్లే తీరు అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్వెల్ ముందు వచ్చే యాక్షన్ సీక్వెన్స్, ఆ తర్వాత వచ్చే ట్విస్ట్ అదిరిపోయాయి. దానికి తోడు ఆస్కర్ విజేత ఎంఎం Keeravani గారి నేపథ్య సంగీతం, BGM సినిమాను మరో స్థాయికి తీసుకెళ్ళింది. ఎక్కడ నిరాశపరిచింది కథ, కథనం. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. కథలో కొత్తదనం లేదు. ఒక వీరుడు ప్రజల కోసం పోరాటం, విలన్ను ఎదిరించడం, ఇలాంటి కథలు మనం చాలా చూసాం. ఫస్ట్ హాఫ్ అంతా బలంగా నడిపిన దర్శకుడు సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కథనాన్ని నెమ్మదింపజేశారు. ఊహకందే సన్నివేశాలు, బలహీనమైన climax కొంచెం నిరాశపరుస్తాయి. బహుశా ఇన్ని సంవత్సరాల నిర్మాణ ప్రయాణం, దర్శకుల మార్పు ప్రభావం కథనంపై పడిందేమో అనిపిస్తుంది. ఎమోషనల్ కనెక్ట్, ఇతర పాత్రలు. పవన్ కళ్యాణ్ పాత్ర ఎంత బలంగా ఉందో మిగతా పాత్రలు అంత తేలిపోయాయి. హీరోయిన్ Nidhi Agerwal పాత్రకు పెద్దగా ప్రాధాన్యత లేదు, కేవలం పాటలకే పరిమితమైనట్లు కనిపిస్తుంది. విలన్గా Bobby Deol ఉన్న ఆయన పాత్రకు ఇంకా బలంగా, పవన్కు ధీటుగా రాసుండాల్సింది. దీనివల్ల హీరో విలన్ మధ్య పోరులో ఉండాల్సినంత పవర్ కనిపించదు. ఫలితంగా కథలో ప్రేక్షకుడు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి కొన్ని చోట్ల ఇబ్బంది పడతాడు. ఫైనల్గా చెప్పాలంటే మొత్తం మీద హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఒక మరపురాని పండగ. ఆయన్ని తెరపై ఒక వీరోచిత పాత్రలో చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. కానీ ఒక పగడ్బందీ కథ, screenplay ఆశించే సగటు ప్రేక్షకుడికి మాత్రం ఇది ఒక యావరేజ్ సినిమాగా అనిపించవచ్చు. ఎవరు చూడొచ్చు? పవన్ కళ్యాణ్ మ్యాగ్నెట్ కోసం, ఆయన one man show కోసం, గ్రాండ్ visuals, అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్ల కోసం అయితే ఖచ్చితంగా థియేటర్లో పెద్ద స్క్రీన్ మీద చూడాల్సిన సినిమా. కానీ ఒక గొప్ప కథ కోసం వెళ్తే మాత్రం అంచనాలు కాస్త తగ్గించుకొని వెళ్ళడం మంచిది. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీరేమనుకున్నారు? సినిమా చూసి చెప్పండి. ఇంకా బాక్సాఫీస్ దగ్గర వీరమల్లు వేట మొదలైంది. Thank you. జై హింద్. సబ్స్క్రైబ్ చేయండి.